Hi అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అల్లం గారెలని చూపిస్తున్నానండి. మిక్సీలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా మిక్సీ చేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుందో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకొని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మిక్సీ జార్లో వేసేటప్పుడు పప్పు అనేది చాలా ఫైన్గా గ్రైండ్ అవుతుందండి. ఎక్కువ నీళ్లు అవసరం పడవు. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ ఇలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. చల్లటి వాటర్ వేయడం వల్ల మిక్సీ జారు వేడెక్కకుండా ఉంటుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల సేపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన గారెలు దూదల్లాగా వస్తాయండి. మనం మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదు కాబట్టి అస్సలు నూనె పీల్చదండి. ఇప్పుడు మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కచ్చా పచ్చాగా దంచిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, జీలకర్ర వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. మన ఛానల్లో మరికొన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు పిండి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలంటే వాటర్లో ఈ విధంగా కొద్దిగా పిండి ముద్దని వేసుకున్నట్లయితే పైకి తేలాలండి. అలా తేలితే మనం రుబ్బుకున్న పిండి కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా గారెలను వేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే అల్లం గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మిక్సీలో రుబ్బిన పిండి అయినప్పటికీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, దూదల్లాగా వస్తాయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అల్లం గారెలు రెడీ అయ్యాయి. ఇదే విధంగా అన్ని గారెల్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ అల్లం గారెలని ఫ్రై చేసుకుంటే లోపల కూడా బాగా వేగుతుందండి. టేస్ట్ చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.